విద్యార్థులందరికీ అభినందనలు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపరేషన్లో ఉండేటటువంటి మెలకువల్ని ఒక 10 నిమిషాలు మీకు కళ్ళ కట్టినట్టుగా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి వెయిటేజ్ తెలియకుండా, ఎందుకంటే రోజులు దగ్గర పడుతున్నాయి, అతి త్వరలో నోటిఫికేషన్ ఈ నెలలో ఖచ్చితంగా వస్తుందని ఈ రోజు కూడా విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. మరి రోజులు గడుస్తూ ఉన్నాయి, సమయం తక్కువ అవుతూ ఉంది. ఈ టైంలో ప్రారంభించిన వాళ్ళు దాన్ని ఎలా కంప్లీట్ చేసుకోవాలో ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు ప్రారంభమే చేయకుండా ఉండేటటువంటి వాళ్ళు ఏ సబ్జెక్టుకు ఎంత వెయిటేజ్ ఉందో అర్థం కాకుండా ఉన్నారు. అసలు కొంతమంది అయితే దాంట్లో ఉండేటటువంటి మెలకువలు తెలుసుకోకుండా చదువుతూనే ఉన్నారు. మీకు చాలా క్లియర్ కట్టుగా ఏ మార్గంలో వెళ్తే తక్కువ టైంలో సిలబస్ మొత్తాన్ని కవర్ చేసుకోవచ్చు అనేది అవకాశం ఉంది, ఎంత వెయిటేజ్ ప్రకారం ఏం చేసుకోవచ్చు అనేటటువంటి విషయాల్ని మీ దగ్గరికి నేను తీసుకుని వస్తాను. మొదటగా సోషల్లో కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందనే విషయం మీకు తెలిసిందే. ఇక రెండు విషయాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా డైలీ టెస్టులు రాస్తూ నువ్వు ఎట్లా సిలబస్ను కంప్లీట్ చేసుకోవాలని ఒక భాగం. నేను బాగా చదివేస్తున్నాను సార్ ఇప్పటిదాకా అంటే మీకు మార్చి 23వ తారీఖు నుంచి ఇక్కడ మీకు 3 సార్లు చదివించేటటువంటి రివిజన్ టెస్ట్ ప్లాన్ 25 గ్రాండ్ టెస్ట్లతో, మెగా గ్రాండ్ టెస్ట్లతో, 25 మెగా గ్రాండ్ టెస్ట్లతో కూడుకున్నటువంటి రివిజన్ టెస్ట్ ప్లాన్ అనేది ఇక్కడ మీకు 3 సార్లు చదివించే ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తాను. అంతకన్నా ముందు వెయిటేజ్ మీరు తెలుసుకోండి. ఇందులో మీకు హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీలో దేనికి ఎంత వెయిటేజ్ ఉంది, దాంట్లో 10వ తరగతి వరకు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది కదా. 24 మార్కులు, 26 మార్కుల మధ్యలో ఈ హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీలో 10వ తరగతి వరకు వస్తుంది. ఆ ఇంటర్మీడియట్లో మాత్రమే 12 నుంచి 14 మార్కులకు వస్తుంది. మన గతంలో జరిగినటువంటి పేపర్లన్నింటినీ విశ్లేషణాత్మకంగా చూస్తే మనకు తెలిసినటువంటి అంశాలు అవి. మరి కాబట్టి ఎందుకు 10వ తరగతికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడంటే మీరు చెప్పేది స్కూళ్ళల్లో 10వ తరగతి వరకే కదా. అయితే ఇంటర్మీడియట్ ఎందుకు చదవాలన్నప్పుడు సమగ్రము గెస్టాల్ట్ థియరీ మీరు చదువుకుంటారు కదా, సమగ్ర అధ్యయనం చేసినప్పుడు 10వ తరగతి పిల్లవాడికి అనర్గళంగా మనం పాఠ్యబోధన చేయగలం, అందుకు చేస్తుంటారు. కాబట్టి ఆ వెయిటేజ్ ప్రకారం మనం చేసే విధానాన్ని బట్టి రెండు విషయాలు మీ దగ్గరకు తీసుకుని వస్తాం. మొదటగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి మెంటార్షిప్ బ్యాచ్ అనేది ఒకదాన్ని మనం స్టార్ట్ చేసాం. ఇందులో దాదాపుగా 80 నుంచి 100 రోజులు మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. ఆల్ సబ్జెక్ట్స్ ఇందులో ఉంటాయి. జీకే కరెంట్ అఫైర్స్ నుంచి క్లాస్ రూమ్ PSYCHOLOGY, పిఐఈ, మీ కంటెంట్లు, మెథడాలజీ వరకు టోటల్గా దాదాపుగా 80 నుంచి 100 రోజులు ఉంటాయి. ఈ రోజు కూడా మీరు కానీ గమనించినారంటే ఈ రోజు గురువారం కూడా ఇక్కడ మీరు చూడండి, ఇంటర్మీడియట్ హిస్టరీ నోట్స్ మీకు అప్లై మేము పెట్టున్నాం. అందులో సాంస్కృతిక పునర్జీవన ఉద్యమం గురించి, ఫ్రెంచ్ ఉద్యమం గురించి చదువుకోవాలి. ఈ రోజు జరిగేది కూడా ప్రతి వారానికి 6 నోట్సులు ఇస్తాం, 6 50 మార్కులు డైలీ టెస్టులు ఇస్తాం. అట్లా 10 వారాలు అనుకుంటున్నాం. ఇది పెరుగుతుంది కానీ తగ్గదు, గుర్తుపెట్టుకో. ఈ 10 వారాల్లో వారానికి 6 రోజులు చొప్పున 50 మార్కులు డైలీ టెస్టులు పెట్టి ఆ నోట్సులు చదివిస్తే మీ చేత మీకే తెలియకుండా 3000 బిట్లు మీరు ప్రాక్టీస్ చేసేస్తారు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా చూడండి ఈ వీడియోని ఒకసారి.
ఆ తర్వాత ఈ 10 వారాల్లో ప్రతి వారం ఒక WEEKLY GRAND TEST పెడతాం కదా, మీకే తెలియకుండా 1500 బిట్లు ప్రాక్టీస్ చేస్తారు. అంటే దాదాపుగా 10 వారాలంటే 70 రోజుల నుంచి 80 రోజుల మధ్యలో మేము ఇచ్చినటువంటి SYLLABUS ప్రకారం నువ్వు కానీ ఫాలో అయినా, ఇక్కడ ఉండేటటువంటి నోట్స్ నువ్వు డౌన్లోడ్ చేసుకున్నా, లేకంటే మీరే టెక్స్ట్ బుక్ చదువుకున్నా, మీకే తెలియకుండా 70 రోజుల్లో SYLLABUS మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేటువంటి బాధ్యత మాది. దీని పేరే SA social mentorship batch. Tirupati Sripragna studies యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. మీకు అవసరమైతే ఈ సమాచారం మొత్తం మీరు అప్డేట్స్తో పాటు పొందాలనుకుంటే మీరు లింక్ ఉంది మీకు డిస్క్రిప్షన్లో, ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అయినా కూడా మీకు ఇస్తారు. అంటే ఫైనల్ టెస్టులతో కలిపి 5000 నుంచి ఇంకా ఒక 100, 200, 500 బిట్లు పెరుగుతుందా కానీ తగ్గదు. లేదనుకుంటే నేను బాగా చదివేస్తున్నాను సార్, ఇప్పుడు నాకు అదేం అవసరం లేదు, జస్ట్ రివిజన్ టెస్ట్లు మాత్రం నాకు కావాలంటే మీకు మార్చి 23వ తారీఖు నుంచి మీకు దాదాపుగా 3 రివిజన్లు జరిగేటట్లుగా 25 గ్రాండ్ టెస్టులు అద్భుతంగా మనం ప్లాన్ చేస్తున్నాం. అందులో 4000 ప్లస్ బిట్లు మీకు కవర్ అవుతాయి. చూడండి, 4000 ప్లస్ బిట్లు మీకు కవర్ అవుతాయి. అందులో చూడండి, రివిజన్ 1లో ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే సోషల్ కంటెంట్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని 6th క్లాస్లో ఒక గ్రాండ్ టెస్ట్, 7thలో ఒక గ్రాండ్ టెస్ట్, 8thలో 2 గ్రాండ్ టెస్ట్లు, ఎందుకంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఫామ్ అవుతున్నాయి. 9thలో ఒక గ్రాండ్ టెస్ట్, 10thలో ఒక గ్రాండ్ టెస్ట్, ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ ఇయర్లో 3 గ్రాండ్ టెస్టులు, సెకండ్ ఇయర్లో 3 గ్రాండ్ టెస్టులు, అంటే 6 గ్రాండ్ టెస్టులు. ఇక్కడ కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తున్నాం, ఇంటర్మీడియట్కి సపరేట్గా ప్రాధాన్యత ఇచ్చాం. ఇది 12 గ్రాండ్ టెస్టులతో మీరు అద్భుతంగా మొదటి రోజున పూర్తి చేస్తారు. 23వ తేదీ నేను మీకు ప్రకటిస్తాను, ఎందుకంటే అంతకుముందే మీకు SYLLABUS ఇస్తాను. 6 రోజులకు ఒక ఎగ్జామ్న, 8 రోజులకు ఒక ఎగ్జామ్ అనేది దీంట్లో మనం పట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రివిజన్ నెంబర్ 2కి వస్తాం. రివిజన్ నెంబర్ 2లో SYLLABUS మొత్తాన్ని 10 భాగాలు చేసేస్తాం. ఇందులో ఎలా ఉంటుందంటే కంటెంట్ నువ్వు బాగా చదువుంటావు కాబట్టి, కంటెంట్ నువ్వు అద్భుతంగా ప్లాన్ చేసి ఉంటావు కాబట్టి అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టుగా గ్రాండ్ టెస్ట్ నెంబర్ 1 ఉంటుంది. ఇందులో కరెంట్ అఫైర్స్ ఉంటుంది, పిఐ ఉంటుంది, PSYCHOLOGY ఉంటుంది, ఇచ్చిన కంటెంట్ ఉంటుంది, మెథడాలజీ కూడా ఉంటుంది. అట్లా 10 రకాల 10 భాగాలుగా డివైడ్ చేసి 10 గ్రాండ్ టెస్టులతో SYLLABUS పూర్తి చేయించేస్తాం. ఇక్కడికి 2 రివిజన్లు మీకు కంప్లీట్ అయింది. 20 దాదాపుగా 2 రివిజన్లు అంటే ఇది ఒక 10, ఇది ఒక 12, 22 టెస్టులతో. ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో 1, 2, 3 మీ దగ్గరికి తీసుకుని వస్తాను. అంటే రమారమగా 4000 కన్నా ఎక్కువ బిట్లతో 3 రివిజన్లు దాదాపుగా మీకు 70-80 రోజుల్లో నేను చేయిస్తాను. అయితే ఇప్పుడు మీకు ఏది సూటబుల్లో మీరు డిసైడ్ చేసుకోండి. అంటే మెంటర్షిప్ బ్యాచ్ నోట్స్తో పాటు డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు రాస్తూ పూర్తి చేస్తారా, లేకంటే టెక్స్ట్ బుక్ అంతా నేను అవపోసన పట్టున్నాను అన్నప్పుడు నువ్వు ఈ ప్యాక్లో నుంచి నువ్వు తీసుకుని వచ్చి దాన్ని కంప్లీట్ చేస్తావనేటువంటిది మీరు డిసైడ్ చేసుకోండి మిత్రులారా. ఇప్పుడు సమయం చాలా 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 కీలకమైంది.
ఇప్పుడు నువ్వు మిస్ చేస్తే నా అంశం ప్రకారం, నా ప్లాన్ ప్రకారం ఈరోజు మీరు ఇక్కడ నిలబడుకుంటే కూడా మీకు తెలియకుండానే మీ సిలబస్ నేను కంప్లీట్ చేయించేస్తాను. మీకు తెలియకనే మీ సిలబస్ కంప్లీట్ చేయించే బాధ్యత నాది. ఎందుకంటే మనం అద్భుతంగా నోట్స్లు మనం ప్రిపేర్ చేసేస్తున్నాం, ఆఫ్లైన్లో జరిగిన నోట్స్లన్నీ మీకు ఇచ్చేస్తున్నాం, వాటిని ఇక్కడ మనం తీసుకొని వస్తున్నాం. అందులో డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఫైనల్ టెస్టులతో ఆ కోర్స్ రెడీ రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. ఎప్పుడు జాయిన్ అయినా, గతంలో జరిగిన పరీక్షల్లో ఎన్నిసార్లు అయినా, ఎప్పుడైనా నీకు ఇష్టమైన సార్లు రాసుకోవచ్చు. ఇదే ఈ ప్లాన్లోకి వచ్చామనుకో, రివిజన్ గ్రాండ్ టెస్ట్లో మీరు మీకు చదివేటటువంటి అంశాన్ని సిలబస్ని ముందే ప్రకటించి అద్భుతంగా మీ చేత మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని, Tirupati Sri Pragna studies app download చేసుకుని అందులో ఉండేటువంటి ఫోల్డర్స్ చూస్తే అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తూ మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా తీసుకోండి. అప్ టు 10th వరకు సిలబస్ని మనము దాదాపుగా 24 నుంచి 26 బిట్లు వస్తుంది కాబట్టి కంటెంట్లో దాని పట్ల ఫోకస్ చేస్తాం. ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ మీకు సపరేట్గా మనం ఇచ్చాం, ఇక్కడ డైలీ టెస్ట్లో కూడా ఇచ్చాం. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ మనం చాలా బలంగా పెట్టుకుంటే 100కు 100% మనం పూర్తి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈ అప్డేట్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అన్నీ తెలియజేస్తానని మీకు చెప్తున్నాను. Good luck.